బీజేపీ నరేంద్ర మోదీ ప్రభుత్వ కార్మిక, రైతు, ప్రజా వ్యతిరేక విధానాలకు నిరసనగా రైతు కార్మిక సంఘాల పిలుపు మేరకు గోదావరిఖనిలో చౌరస్తాలో శుక్రవారం నిరసన కార్యక్రమం చేపట్టారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి సింగరేణి కాంట్రాక్టు కార్మిక సంఘాల జేఏసీ నాయకులు మాట్లాడుతూ కేంద్రంలోని నరేంద్ర మోదీ ప్రభుత్వం పదేళ్ల పాలనలో అనేక ప్రభుత్వ రంగ సంస్థలను ప్రైవేటు పరం చేశాడని, కనీస వేతనాల చట్టాన్ని అమలు చేయలేని దుస్థితిలో ఈ పాలన కొనసాగుతున్నా రైతులకు ఎంఎస్పీ మద్దతు ధర కల్పించడంలో కేంద్ర ప్రభుత్వం ముందుగా వ్యవహరిస్తుందని, అనేక పోరాటాల ఫలితంగా సాధించుకున్న నలభై నాలుగు కార్మిక చట్టాలను నాలుగు కోడ్లుగా గురించి బడా పారిశ్రామికవేత్తలకు అనుకూలంగా చట్టాలను తీసుకురావడం జరిగిందన్నారు. ఈ నరేంద్ర మోదీ ప్రభుత్వం కార్మిక, రైతు, ప్రజా వ్యతిరేక విధానాలపై ఈరోజు దేశవ్యాప్తంగా గ్రామీణ బంధు పారిశ్రామిక సమ్మెలో పాల్గొన్న కార్మికులకు, రైతులకు, ప్రజలకు భారత కార్మిక సంఘాల సమైక్య తరపున విప్లవ జేజేలు తెలిపారు. ఇప్పటికైనా నరేంద్ర మోదీ ప్రభుత్వం కార్మిక, ప్రజా వ్యతిరేక, రైతు వ్యతిరేక విధానాలకు స్వస్తి పలకాలన్నారు. లేని పక్షంలో కార్మిక, రైతులు ప్రజల ఆగ్రహానికి గురికాక తప్పదని హెచ్చరించారు.
ఐక్య పోరాటాలు, ఐక్య పోరాటాలు, జేఏసీ, జేఏసీ, జేఏసీ. ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా, ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా, ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా.
దేశవ్యాప్తంగా అన్ని కార్మిక సంఘాలు, రైతు సంఘాలు కలిపి సమ్మెకు పిలుపువ్వడం జరిగింది. ఈ సమ్మె దేశవ్యాప్తంగా విజయవంతమైంది. ఇదే సందర్భంలో పెద్దపల్లి జిల్లాలో ఉన్నటువంటి అన్ని కార్మిక సంఘాలు కలిసి గోదావరిఖని చౌరస్తాలో నిరసన తెలిపి తెలపడం జరిగింది. ముఖ్యంగా నరేంద్ర మోడీ అధికారంలోకి వచ్చిన తర్వాత బ్రిటిష్ కాలంలో ఉన్నటువంటి, ఆ తర్వాత మనం పోరాడి సాధించుకున్నటువంటి కార్మిక చట్టాలన్నింటినీ రద్దు చేసి నాలుగు లేబర్ కోడ్లు తీసుకొచ్చి పెట్టుబడిదారులకు, కార్పొరేట్ వ్యక్తులకు అనుకూలంగా మార్చడం జరిగింది. అదేవిధంగా పెరిగిన ధరలను నియంత్రించాల్సినటువంటి అవసరం ఉన్నప్పటికీ విచ్చలవిడిగా ధరలు పెరిగిపోతున్నా కూడా కళ్ళుండి చూస్తున్నటువంటి ప్రభుత్వం మోడీ ప్రభుత్వం. దీంతో పాటు పెరిగిన గ్యాస్, డీజిల్, పెట్రోల్ ధరలు తగ్గించాలని, అదేవిధంగా ఇంకా ఈ దేశంలో పేరుకుపోయినటువంటి సమస్యలు పరిష్కరించాలని, ప్రభుత్వ రంగాన్ని కాపాడాలని దేశవ్యాప్తంగా దేశభక్తియుతమైనటువంటి సమ్మె ఈరోజు జరుగుతుంది. ఇప్పటికైనా ఈ నరేంద్ర మోడీ ప్రభుత్వం గుర్తించి కార్మిక శ్రేయస్సు కోసం, ప్రజల శ్రేయస్సు కోసం, రైతుల శ్రేయస్సు కోసం పనిచేయాలి తప్పితే పెట్టుబడిదారులకు ఊడిగం చేసేటువంటి విధంగా పని చేయొద్దు అని చెప్పేసి ఈ సందర్భంగా సిఐటియుగా మరియు అన్ని కార్మిక సంఘాలుగా మేము చెప్పదలుచుకున్నాం.
దేశవ్యాప్తంగా కార్మికులు, రైతులు సమ్మెలో పాల్గొన్నందుకు ఐఎఫ్టి తరఫున జేఏసీ పక్షాన వారికి విప్లవ అభినందనలు తెలియజేస్తా ఉన్నాం. నరేంద్ర మోడీ ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి కార్మిక రైతు వ్యతిరేక విధానాలకు నిరసనగా దేశవ్యాప్తంగా జరుగుతున్నటువంటి సమ్మె ఇవాళ దేశంలోని నరేంద్ర మోడీ ప్రభుత్వ పాలనలో అనేక ప్రభుత్వ రంగ సంస్థల్ని ప్రైవేటు పరం చేయటం, అలాగే రైతు వ్యతిరేకమైనటువంటి చట్టాలను తీసుకురావడం జరిగింది. అలాగే నలభై నాలుగు లేబర్ కోడ్లను నాలుగు కోడ్లుగా కుదించి ఇవాళ కార్మికులను బజారు పాలు చేసినటువంటి పరిస్థితి మనం కనబడతా ఉంది. ఇవాళ కాంట్రాక్ట్ అవుట్ సోర్సింగ్ను పర్మనెంట్ చేయాలని చెప్పి, రైతులకు కనీస మద్దతు ధర కల్పించాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఇవాళ దేశవ్యాప్తంగా జరుగుతున్నటువంటి సమ్మె. ఈ సమ్మెలో మరి కార్మిక వర్గం అంతా పాల్గొని నరేంద్ర మోడీకి తగినటువంటి గుణపాఠం చెప్పాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఇప్పటికే దేశవ్యాప్తంగా మరి పంజాబ్లో కానీ, హర్యానాలో కానీ, ఢిల్లీలో కానీ జరుగుతున్నటువంటి ఆందోళనలు పెద్ద ఎత్తున జరుగుతూ ఉన్నాయి. ఆ ఆందోళన అణచివేయడానికి నరేంద్ర మోడీ ప్రభుత్వం అనేకమైనటువంటి కుట్రలు, కుతంత్రాలు చేసి మరి అనేకమైనటువంటి పోలీసు బలగాలను దింపి లాఠీ చార్జీలను చేయించి రైతులను ఇబ్బంది పెడుతున్నటువంటి పరిస్థితిని మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం.